బిజీ అవుతున్నది రాసేసి నాకు వాట్సాప్ పెట్టింది.
ఇక్కడ నిశ్శబ్దంగా ఉండండి. అమ్మవారి కార్యక్రమం, పుణ్య కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అందరూ ఇక్కడికి రండి అమ్మవారి దగ్గరికి.
అవును, వస్తాం.
అందరికీ విజయదశమి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం కలశ స్థాపనలో ఆత్మకూరు ఆర్యవైశ్య మహిళలు స్థానిక కాశీనాయన స్కూల్ వద్ద నుండి నూట ఎనిమిది కలశాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవ వైభవోత్సవంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి రావడం జరిగినది. ఈ రోజు నుంచి రకరకాల విచిత్ర వేషధారణలు కూడా అమ్మవారికి కూడా ఉంటాయి. ఈ రోజు భువనేశ్వరి అలంకారం, రేపు అన్నపూర్ణ అలంకారం, ఎల్లుండి దక్షిణ ధనలక్ష్మి అలంకారం, తర్వాత గజలక్ష్మి, తర్వాత మహిషాసురమర్దిని, రకరకాల అలంకారాలతో విజయదశమి రోజున అత్యంత వైభవంగా చిన్న విద్యుత్తు కాంతులతో, అదేవిధంగా కాంతార వేషాలతోనూ, పాండిచ్చేరి వారి రథోత్సవంతో, పూల అలంకరణలతోనూ అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రోజు అందరూ ఆర్యవైశ్య సహోదరులతో సహా ఆత్మకూరు ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలందరినీ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. చివరి రోజు అయినటువంటి విజయదశమి రోజున అందరికీ నగరంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం అన్నదానం చేయడం జరుగుతుంది. కావున తప్పక అందరూ రావాల్సిందిగా కోరి పై కార్యక్రమాలన్నింటి కూడా విజయవంతం చేయాలని అందరికీ కమిటీ వారికి కానీ, దసరా ఉత్సవ కమిటీ వారికి కానీ, దేవస్థానం కమిటీ వారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.